హలో దోస్తులు, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తు మస్తుగా ఉన్నాం. మన వీడియోలు ఫస్ట్ టైం ఎవరైతే చూస్తున్నారో వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా చాలా సపోర్ట్ చేస్తున్నారు, మీకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. పక్కనున్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి, మీకు అన్ని నోటిఫికేషన్ వస్తాయి. అప్పుడే మన వీడియోలు అన్నీ మీకు వస్తాయన్నమాట. మనల్ని ఇంతగానో అభిమానిస్తున్న, ఆదరిస్తున్న మా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు మరొకసారి తెలుపుకుంటున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే మీకు ఆల్రెడీ అర్థమైపోయిందని మాకైతే అర్థమైందండి. చూసి ఎంజాయ్ చేయండి, మరి ఇంకా మాటలే లేవు. చాలా మంది మమ్మల్ని అడుగుతున్నారు, గంగక్క కనిపించట్లేదు, గంగను చూపించండి అని చెప్పేసి. చాలా thanks అండి, నా మీద ఉన్న అభిమానానికి ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. మన ఛానల్ని ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీకు అందరికీ చాలా చాలా thanks అండి. ఇలాగే సపోర్ట్ చేయండి, మన ఛానల్ ఇంకా ఇంకా ముందుకెళ్తుంది, మంచి మంచి స్టోరీ చేసుకుంటాం. మరి ఇంకెందుకు ఆలస్యం, పదండి వీడియోలోకి వెళ్ళిపోదాం.
మమ్మీ, ఏంటి అంత దీర్ఘంగా ఆలోచిస్తున్నావు?
ఏం లేదురా, హరిత వచ్చే పోయే విషయమే కొంచెం డౌట్గా ఉంటేను ఆలోచిస్తూ ఉన్నాను.
ఎస్, ఆ హరిత ఏదో ఆశించే మన ఇంటికి వస్తుంది మమ్మీ. నాకు కూడా ఈ రోజు డౌట్ వచ్చింది. ఆమె కుసున్నంత సేపు చుట్టుపక్కల బాగా అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఆ పాప గురించే వస్తుందేమో అని డౌట్ నాకు కూడా ఈ రోజు తట్టింది మమ్మీ.
రా, నీకు ఒక మాట అడుగుతాను, సూటిగా సమాధానం చెప్తావా?
ఆ, అడుగు మమ్మీ, తెలిస్తే చెప్తాను.
ఆ పాపని లీగల్గా దత్తత తీసుకున్నారా లేక ఇంకెవరి దగ్గరనన్నా తెలియకుండా దొంగతనాన్న తీసుకొచ్చారా?
ఆ డౌట్ నీకెందుకు వచ్చింది మమ్మీ?
ఏదో రకంగా వచ్చిందిలే, నేను అడిగిన దానికి సమాధానం అది కాదు, నిజం చెప్పు.
అంటే మమ్మీ, మళ్ళీ ఎవరితో నన్నంటే ఈ మాట నీతో చెప్తాను మమ్మీ, లేదంటే నన్ను చంపేస్తుంది నా పెళ్ళాం.
సిగ్గులేదారా, పెళ్ళాంకి భయపడుతున్నావు ఎదవా?
మమ్మీ, దానికోనాన కూడా ఒక క్షణం ఆలోచించాలి మమ్మీ మనం. ఎందుకంటే పిల్లలు లేని బాధ అంతా ఇంత కాదు, ఇన్ని సంవత్సరాల నుంచి భరించుకుంటూ వస్తుంది కదా మమ్మీ. మనం ఏమంటాం చెప్పు దాన్ని.
అంటే వేరే వాళ్ళకి అన్యాయం చేసి నీ పెళ్ళాంకి న్యాయం చేసావన్నమాట. ఏం జరిగిందో నిజం చెప్పు.
అదే మమ్మీ, నీతో నిజం చెప్పేస్తున్నాను, ఇంకా నా వల్ల అవ్వట్లేదు. రోజు ఇది నరకంలా ఉంది నాకు. వచ్చే దారిలో హాస్పిటల్కి వెళ్దామని చెప్పేసి దిగాం మమ్మీ కారు. ఆ రోజు ఫ్లైట్ దిగిన తర్వాత వెంటనే కారు పంపించావు కదా, అక్కడ వచ్చేటప్పుడు హాస్పిటల్కి వెళ్ళాము. ఆ హాస్పిటల్లో చిన్న పాపని ఒక టేబుల్ మీద వదిలేసి వెళ్ళిపోయారు. చాలాసేపటి నుంచి అయినా కూడా ఎవరు తల్లిదండ్రులు కానీ అక్కడ చుట్టుపక్కల కానీ ఎవరూ లేకుండే. అందుకే ఆ పాపను ఎత్తుకొని వచ్చేసాము. నాకు ఆ పాప కావాలండి, నేను ఎప్పుడు మిమ్మల్ని ఏమీ అడగలేదు, ఈ పాప అయితే మనం పెంచుకుందామండి అని చెప్పి మారం చేసింది మైథిలి. అందుకే తీసుకురావడం జరిగింది. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు వరకు నాకైతే మనశ్శాంతి లేదు. ఎవరి పాపనో అసలు ఏ కన్న తల్లి పాపనో, ఆ కన్న తల్లి ఎంత నరకం అనుభవిస్తుందో అని బాధపడుతూ ఉన్నాను మమ్మీ. అయినా కూడా నా పెళ్ళాంకి ఎన్నో రకాలుగా నచ్చ చెప్పాను అప్పటికైనా, ఇప్పటికైనా కూడా చెప్తూనే ఉన్నాను, ఆ పాపని తల్లి ఒళ్ళోకి చేరుద్దామే, వద్దు అని చెప్పేసి.
అయ్యో అయ్యో అయ్యో, ఎంత అన్యాయం చేశారా! ఆ కన్న తల్లి ఎంత నరకయాతన పడి ఉంటుందిరా. అట్లా చేస్తారా అసలు? తెలియకుండా చేయకుండా తీసుకొని వస్తారా? ఎవరినన్నా మంచిగా చూసి మనం దత్తత తీసుకుని ఉంటే అది వేరే ఉంటుంది. ఇలా ఎత్తుకొని రావడం ఏంటిరా? మన ఇంట వంట లేదు ఇలా దొంగతనం చేయడము. అలాంటిది ఒక కన్న తల్లిని మోసం చేసి ఇలా చేయడం అసలు చాలా రాంగురా.
ఏం చేయాలి మమ్మీ? మళ్ళీ నేను ఇలా చెప్పానని ఎవరితో చెప్పకు కానీ వదిలే మమ్మీ, ఏం జరిగితే అది జరుగుతుంది. చెప్తే వినని వాళ్ళకు చెడిపోంగా చూడాలంట.
వామ్మో, ఇది చేసిన పని మామూలు పని కాదు. వేరే వాళ్ళ పాపను ఎత్తుకొచ్చుకుందంట. అయ్యో అయ్యో, ఆ తల్లి పరిస్థితి ఏంది మరి? అట్లెట్లు చేస్తుంది కోడలు ముండా. దీనికి మనసు మానవత్వం ఏమీ లేనట్టుంది, దొంగ ముఖంది. అట్లా చేసిన దానికి వీడు సపోర్ట్ చేస్తున్నాడు. ఏం చేయాలరా దేవుడా, నా ఇంట వంట లేవు ఇలాంటి పనులు. ఇప్పుడు హరితకి ఏం సమాధానం చెప్పాలి నేను? బయట ఎవరికైనా తెలిసిందంటే తలెత్తుకొని తిరగలేను నేను ఊళ్ళో. తింటావా లడ్డు? నేను తినిపించాలా? ముందైతే తిను, తిన్న తర్వాత తీసుకొస్తానని చెప్పాను కదా, ఊకే అరవద్దు. సరే, నువ్వు తింటూ ఉండు, నేను వెళ్ళి ఇప్పుడే తీసుకొస్తాను, సరేనా? నువ్వు మొత్తం తినేసేయాలి మరి. మంచి కుక్క పిల్లను తీసుకొస్తాను నీకు, క్యూట్గా ఉంటది. అల్లరి చేయకుండా తినాలి, మొత్తం అన్నం తినేసేయాలి. తింటేనే కుక్క పిల్లని తీసుకొస్తాను. ఆ? సరేనా? నేను అటు వెళ్ళగానే మళ్ళీ పడేసావో తన్నులు తింటావు. మళ్ళీ నిన్ను డ్రాప్ చేసుకుంటూ నేను డ్యూటీకి వెళ్ళిపోవాలి నాన్న. నిన్ను వచ్చేసరికి నువ్వు తినేసేయాలి. సరే మమ్మీ, నేను మొత్తం తింటానని చెప్పాను కదా. చూస్తాను, వీడు తినలేకపోని అప్పుడు చెప్తాను వీడి సంగతి. మమ్మీ కుక్కను తెచ్చేసరికి అన్నం మొత్తం తినేస్తాను.
Don't mess with the fire. When fire fights the
రాను బొంబాయికి రాను, రాను బొంబాయికి రాను.
నువ్వు బొంబాయికి ఎందుకు వస్తావురా? ఇంటికే వస్తావు. ఎక్కడ తిరగబోయినా ఇంటికే వస్తావు కదా. రా రా, నీ సంగతి చెప్తారా. ఏం రా ముసలి గాడిద గాని వెళ్తున్నావు, సిగ్గులేదా రా? మొన్ననే కొడితి కదరా, మీద కూసోని మరి పీకల మీద కూసోని కొడితి కదరా నిన్ను.
అబ్బా పోషి, వదిలే వదిలే, పీక మీద కూర్చున్నావే, వదిలే. ఏమైంది నీకు? దయ్యం పట్టినాదే?
వదిలితే మళ్ళా సమ్మక్క దగ్గర పోదామని చూస్తున్నావురా బాడుకో. ఏమైందిరా నీకు? బాగా తాగుకుంటా దాని దగ్గరకు అలవాటైనావు.
నేను ఎవరి దగ్గరికి పోలేనే, వదిలేయే. నన్ను చంపేసేటట్టున్నావే, నా పీకల మీద కూర్చున్నావే, దొంగ ముండదానా, లేవే.
చెప్పు, ఇది రెండోసారి నిన్ను ఇట్లా వార్నింగ్ ఇచ్చుకుంటా కొట్టడము. అయినా కానీ మళ్ళా దాని దగ్గర పోతున్నావు నువ్వు. మూడోసారి ఇంకా వార్నింగ్ ఇచ్చుడు గీర్నింగ్ ఇచ్చుడు ఏముండదు, దూలానికి అలాగ తీస్తా బాడుకో.
పోనే, నేను పోనిగా. ఇప్పటిదాకా పోయినా తప్పైంది, ఇక పోనే, వదిలేయే, నన్ను చంపేకే, నన్ను చంపేకే పోషి, వదిలేయే.
ఓషితనాన్ని అట్లా ఏడిపించినావు, ఇప్పుడు కూడా ఇలా ఏడిపిస్తున్నావు ఎందుకురా? నువ్వు నా పానానుకున్నావు, మంచి మంచోళ్ళకి వస్తుంది, నీకు వస్తలేదేమ్రా?
చెప్పిన కదనే పోషి, పోనే, వాళ్ళ దగ్గరకు పోనే, ఇంట్లో పడేసి వస్తానే, నిన్నే చూసుకుంటా కూర్చుంటానే, వదిలేయే వదిలేయే పోషి.
అట్లరా బాడుకో దారికి, లేదంటే దూలానికి అలాడదీస్తా నిన్ను. ఆ, అనుకుంటున్నావు గాని రేపటి నుంచి కారం ఉంటే కారం తిని సావు ఇంట్లోనే. మళ్ళా బయటకు పోయినట్టు తెలిసిందో నిన్ను ఎట్లా చేయాలో చూస్తిగా, అట్లా చేస్తిగా.
జర్రుంటే వస్తుంటురా ఈ ముసల్దాని చేతిలో. అమ్మో, ఇది అడంగా చూస్తుందో ఏమో సమ్మక్క దగ్గరకు పోయేది. దీనికి ఓడో చెప్తున్నట్టున్నాడు, జాగ్రత్తగా ఉండాలిరా బాబోయ్.
హలో డియర్ పెళ్ళామా, ఏం చేస్తున్నావే?
ఇక్కడ డాన్స్ ప్రోగ్రామ్ పెట్టారండి, డాన్స్ చేస్తున్నాను.
అవునా పెళ్ళామా, అయితే బెడ్రూమ్లో డ్యాన్స్ చేద్దాం పద ఇద్దరం. చాలా రోజులైంది, నీకు డ్యాన్స్ ఎలా చేయాలో నేను నేర్పిస్తాను కదా.
ఆహా, డాన్స్ నేర్పిస్తారా? డాన్స్ ఇంకా చాలు మీ సంబరం, నాకు తెలుసు మీరు ఎలాంటి డాన్స్ నేర్పిస్తారు.
మరి ఆ డ్యాన్స్ నీకు కూడా ఇష్టమే కదా, పద తొందరగా, పాప బజ్జుంది, పాప లేసేలోపు మంచిగా నాలుగైదు స్టెప్పులు వేసొద్దాం కాని పదా.
ఆహా, ఆశ దోశ అప్పడం వడేం కాదు, మీరు కిచెన్లో నుంచి ముందు బయటకు నడవండి శ్రీవారు. ఎందుకంటే మీరు కిచెన్లో ఉంటే నా పని ఏం అవ్వదు. మీరు ఇలాగే సతాయిస్తూ ఉంటారు. మీరు చిన్న పిల్లోళ్ళ తయారవుతున్నారు రాను రాను. పాప ఉంది, ఆ? పాప ఉంది, పడుకుంది, డిస్టర్బ్ చేయొద్దు. పద, నువ్వు బయటకు నడువు, ముందు నడవండి.
అబ్బా, ఎందుకే నన్ను తోసేస్తున్నావు?
మీరు ఇక్కడ ఉంటే పని అవ్వదు, నడవండి. పద, జరుగు.
<laughs> నన్ను ఎలా తోసేస్తుంది చూడు, దొంగ ముఖంది. ఎన్ని రోజులు తప్పించుకుంటుందో ఇలా.
మా ఆయన కిచెన్లోకి వచ్చారంటే అస్సలు పని అవ్వదు. ఆయన సరసాలు ఈ రొమాన్సే ఎక్కువ ఉంటుంది. ఎప్పుడు చూసినా అదే ధ్యాస.
పాప ఏడట్లేదే, మంచిగా ఆడుకుంటుంది. పాప మంచిగా ఆడుకుంటుంది కదనే పెళ్ళామా?
మరేమనుకున్నారు? అదంతా నా మహత్యమే, మీదేమీ లేదు ఇందులో. ఎందుకంటే పాప ఏడవక ముందే కడుపు ఆకలితో ఉన్నప్పుడే తల్లికి తెలుస్తుంది అంటారు కదా. చిన్నగా ఏడ్చినప్పుడే త్వరగా పాలు పట్టేస్తున్నాను. నిద్రకు వచ్చినప్పుడు ఏడ్చినప్పుడే అప్పుడే ఉయ్యాలలో వేసి ఊపుతున్నాను, నిద్రపుచ్చుతున్నాను. త్వరగా కడుపు నిండుతుంది, పడుకుంటుంది, తాగుతుంది, నిద్రపోతుంది, పడుకుంటుంది, మంచిగా హ్యాపీగా ఆడుకుంటుంది. ఇప్పుడు నేనే మదర్ని అని ఈ పాపకు తెలిసిపోయిందండి, అందుకే హ్యాపీగా ఉంటుంది.
నిజమేనే తింగరి పెళ్ళామా, ఇదేమి యుఎస్ కాదు. ఎందుకంటే ఇట్లా పోయిన పాప కానీ ఒక వస్తువు కానీ స్పీడ్గా పట్టేస్తారు. ఏ దొంగ తీసుకెళ్ళినా కానీ ఒక్క క్షణం కూడా లేటు కాకుండా పట్టేసి మనకి చేతిలో పెడతారు. కానీ ఇది ఇండియా కాబట్టి ఇలా బతికిపోతున్నావు నువ్వు. బతికిపోతున్నావని అనుకోకు, త్వరలోనే తుఫాను ముంచుకొస్తుంది మన ఇంటి మీదకి.
అదే మరి యుఎస్లో అయితే ఎందుకు దొంగతనం చేస్తాం మనం? మనకు తెలీదా అక్కడ ప్రవర్తన ఎట్లుంటుంది, అక్కడ పరిస్థితి ఎలాంటిది అనేది? అందుకే అక్కడ ఎలా ఉండాలో అలా ఉంటాము, ఇక్కడ ఎలా ఉండాలో అలాగే ఉంటాము. ఇక్కడ సంవత్సరాల తరబడి ఏదన్నా దొంగతనమైనా కూడా ఏ పోలీసు కూడా పట్టరు. అందుకనే కదా ఇంత డేరుగా పాపని దొంగిలించి తీసుకొని ఇంటికి వచ్చాం. మనకు తల్లిదండ్రి అయ్యే అవకాశం దొరికింది. వేరే కంట్రీలో అయితే ఇది భాగ్యం లేదండి. అందుకే కదా ఇంత హ్యాపీగా ఉంటున్నాం మనం.
యుఎస్లో కంటే స్పీడ్గా మన ఇంటికి గాలి, తుఫాను, వర్షం అన్నీ ఒకేసారి రాబోతున్నాయి డియర్ పెళ్ళాం. ఎందుకంటే మన పాపని కూడా త్వరలోనే పట్టేయడానికి ఒక సింహం బయలుదేరింది.
హా, ఏమంటున్నారు మీరు? మీరు ఇలా జోక్ చేయకండి, నాతో నేను ఆట ఆడుతున్నారా మీరు? ఎందుకు తుఫాన్ వస్తుంది మన ఇంటికి? గాలి దుమానం ఎందుకు వస్తుంది? ఏ సింహం వస్తుంది? అమ్మో అమ్మో, మామూలుగా కాదు మీ కామెడీలన్నీ నా దగ్గర నడవు కానీ వెళ్ళండి ఇక్కడ నుంచి.
ఓ పిచ్చి ముఖం దానా, నిజం చెప్తున్నానే, నేనే కామెడీ చేయట్లేదు, నీ దగ్గర ఏ ఫన్నీ చేయట్లేదు, ఇది అబద్ధం కాదు, నిజం చెప్తున్నాను. హరిత అనే తుఫాను మన ఇంటి మీదకి రాబోతుంది.
అవునా, హరితనా? అత్తయ్య మొన్న అన్నది పోలీస్ ఆవిడ మన ఇంటికి వస్తుంది, మా ఫ్రెండ్ వాళ్ళ కూతురు ఆమెకు డిన్నర్ పెట్టాలి అని నాతో వండిపించింది. ఆవిడేనా హరిత అంటే?
ఆవిడ నేనే పిచ్చి ముఖం దానా, ఎర్రి ముఖం దానా, ఆవిడనే. నీ చేతులతోని నువ్వే వండి పెట్టావు, ఆమెనే మన ఇంట్లో డిన్నర్ చేసింది నైట్కి. నువ్వు చూడలేదు ఆవిడను, కానీ ఆవిడనే పోలీస్ ఆఫీసర్, ఈ మధ్య మన సిటీకి వచ్చిన కొత్త ఎస్ఐ.
అంటే మీరు అనేది హరిత మన పాపను తీసుకెళ్ళడానికి వస్తుందా?
మన పాప కాదు ఇది, ఎవరి పాపనో ఏమో పాపం. 5 మాసాలు కూడా మోయలేవు నువ్వు, కానీ ఆమె 9 మాసాలు మోసిందే. కన్న తల్లికి ఉండదా చెప్పు? ఎక్కడుంది పాప అని పట్టుకున్నదాకా కళ్ళు వెతుకుతూనే ఉంటాయి. ఆ హరితనే పోలీస్ ఆఫీసరు స్ట్రిక్ట్గా ఉన్నట్టుంది, ఎందుకంటే మొన్న మాట్లాడుతుండగా నేను విన్నాను కాబట్టి చెప్తున్నాను. ఎందుకైనా మంచిదే, ఈ పాపను మేమే తీసుకొచ్చాము, వాళ్ళ తల్లిదండ్రికి అప్పగిచ్చేస్తాము అని లొంగిపోయి ఆమెకు చెప్పేసి, మీ తల్లిదండ్రికే ఈ విలువ తెలుస్తుందండి, మాకు ఈ పాపను తెచ్చుకున్న నుంచి మనశ్శాంతి లేదు, వాళ్ళ తల్లి ఎంత కుమిలిపోతుందో అని బాధలో ఉన్నాము, మేమైతే మీకు అప్పగిచ్చేస్తున్నాము అని చెప్పి ఇచ్చొద్దాం పద.
మీరేం మాట్లాడుతున్నారండి? పాపను ఇచ్చేయమంటున్నారు ఏంటి? నేను ఇవ్వనండి, పాప మన పాపనేనండి, నేను ఇవ్వను. ఎవరి పాపనో కానీ ఇప్పుడైతే నా బిడ్డనే. నేనైతే చాలా ప్రేమ పెంచుకున్నానండి వారం 10 రోజుల నుంచి. నేను ఇవ్వనండి. ఈ మధ్యనే మంచిగా ఆడుకుంటుంది. నేను అసలు ఇవ్వనండి, ప్లీజ్ అండి, పాపని ఇస్తాను అనకండి మీరు.
మనము ఏ జన్మల్లో ఏదో పాపం చేసుకున్నాం కాబట్టి మనకు పిల్లలు అవ్వలేదే. నువ్వు చెప్తే అర్థం చేసుకునే ఆడదానివి కాదు. ఆ తల్లి మనసు ఎంత విలవిలలాడుతుందో ఒక్కసారి ఆలోచించవే, నా మాట వినవే. ఈ పాపను తీసుకెళ్ళి ఆమెకు అప్పగిద్దామే. హాస్పిటల్కి వెళ్తే ఆల్రెడీ వాళ్ళకి పాప ఎవరి పాపనో తెలిసిపోతుంది. పదవే, ఇచ్చేసేద్దాము. ఈ గందరగోళం ఈ పోలీసుల లొల్లి అవసరమా చెప్పు?
నేను ఇవ్వనండి, ప్లీజ్ అండి, నేను ఇవ్వను. ఈ పాపని నేను ఇవ్వనండి, నా కూతురేనండి, మనం పెంచుకుందామని తెచ్చుకున్నాము. మధ్యలో మీరు ఇలా మారిపోతారు అనుకోలేదండి. మీ మమ్మీ మీ చెల్లెలు ఏం చెప్తుందో నీకు, అందుకే ఇలా మారిపోయారు కదా, నన్ను అన్యాయం చేయకండి. నాకు ఇంకో పెళ్లి చేసుకుంటా అని అనడానికే మీరు ఇలా చేస్తున్నారు. ఈ పాపను పెంచుకుంటే మీరు ఇంకో పెళ్లి చేసుకునే అవసరం ఉండదండి. ఈ పాపను మనం పెంచుకుందామండి, ప్లీజ్ అండి.
పిచ్చి దానిలాగా ఇలా అయిపోతున్నావేందే? పాపనిచ్చొద్దామన్న ప్రతిసారి ఏడుస్తున్నావు, సెంటిమెంట్ డైలాగులు కొడుతున్నావు, ఎమోషనల్తో నన్ను చంపుతున్నావే నువ్వు. పోయే, నీ ఇష్టం వచ్చినట్టు చేసుకోయే. హరితతోనే నేనైతే ఎగలేను, నువ్వే సమాధానం చెప్పుకోపో.
పాప, నిన్ను వదిలిపెట్టి నేను బతకలేనమ్మా. తల్లి మనసు ఎలా విలవిలలాడుతుందో నాకు తెలుసు. పిల్లలు అవ్వని నా మనసుకు పిల్లల విలువ తెలుసు తల్లి. నిన్ను అల్లారు ముద్దుగా పెంచుకుంటాను, నువ్వు నా దగ్గరనే ఉండిపోవా ప్లీజ్. మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఇష్టం లేనట్టుంది. నేను అందంగా లేనని మా ఆయన నన్ను ఇష్టపడరు. మా అత్తయ్యనేమో అమెరికా నుంచి ఎక్కడి నుంచి తీసుకొచ్చాడో దీన్ని నా మెడకు అని ఆమె తిడుతుంది. ఆడపడుచు అసలు ఏం మాట్లాడదు. నువ్వైనా నాతో ఉండొచ్చు కదా చిట్టి తల్లి, నీకు నేను అమ్మనవుతాను, కనీసం నా జన్మ ధన్యమవుతుంది చిట్టి తల్లి.
పాప ఏమంటుంది లత?
ఏమో లోపల చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నట్టుంది. ఎక్కడికో తీసుకెళ్తున్నాడు మా డాడీ మా మమ్మీని నన్ను అని సంతోషంగా కేరింతలు కొడుతుంది.
మంచిగా పట్టుకొని కూర్చో.
మంచిగానే పట్టుకున్నానండి. మీకే ఉంటుంది మరి కూతురు మీద బాధ్యత, నాకు లేదా ఏంటి? ఏంటి ముగ్గురు ఎక్కడికి వెళ్తున్నారు? తల్లి కూతురు మళ్ళీ రాజా అని చూస్తున్నారా ఫ్రెండ్స్? మేమైతే ఎక్కడికి వెళ్తున్నామో తెలుసా? మీకు ఇష్టమైన వ్యక్తి దగ్గరికే వెళ్తున్నాం. ఎవరో గెసేయండి చూద్దాం.
ఆల్రెడీ మీ బుర్రలో గంగా అని అర్థమైపోయింది అనుకుంటా. ఇంకెవరుంటారు? మీకు ఇష్టమైన వ్యక్తి, లతకి ఇష్టమైన వ్యక్తి గంగానే కదా, ఏకైక గంగనే. నాకు తెలుసు మీరు గెస్ చేశారని. పాపని తీసుకెళ్ళలేదు కదా ఫ్రెండ్స్ ఎప్పుడు, చాలా రోజులు అవుతుంది. గంగా మా ఇంటికి రండి, ఒక రోజు ఉందురు కానీ మా ఇంటికి రండి అని చెప్పేసి చాలాసార్లు అడిగింది. అయితే ఎప్పుడూ వెళ్ళలేదు ఫ్రెండ్స్. ఇప్పుడు అనిపించింది అన్ని సమస్యలే ఉంటాయి ఎప్పుడు చూసినా, ఇంకా మనిషికి ప్రశాంతత అనేది ఎప్పుడు ఉంటుంది? ఎప్పుడూ ఉండదు, జీవితాంతం ఇలాగే ఉంటాం. కాబట్టి అప్పుడప్పుడే మనకు నా మనసుకు నచ్చినప్పుడే ఇంకేదైనా మంచి పని చేయాలనుకుంటే చేసేయాలి వెంటనే. అయితే గంగ వాళ్ళ ఇంటికి వెళ్ళడం మంచి పని, ఎందుకంటే వాళ్ళు మాకు ఆత్మీయులు, మేము వాళ్ళకు ఆత్మీయులం. ఇంకా మాకు ఊర్లో అంతకు మించిన ఆత్మీయులు ఎవరు లేరు. మీరందరూ కూడా మా ఆత్మీయులే. కానీ గంగ గంగకున్నంత ఫ్రెండ్షిప్ ఈ లతకి, మాకు అందరికీ, అంటే వాళ్ళ భర్తతో కూడా నాకు అలాంటి అనుబంధం ఏర్పడుతుందన్నమాట. అందుకే వెళ్తున్నాం. మీరందరూ కూడా మాతో పాటు వచ్చేయండి.
మా పాప కూడా చాలా సంతోషపడుతుంది. మమ్మీ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నా, ఈరోజు నేను మమ్మీ ఫ్రెండ్ని చూస్తాను అనేసి చెప్తుంది. అంటే మమ్మీ ఫ్రెండ్ని చూసింది, కానీ చిన్న ఉన్నప్పుడు చూసింది కదా, ఇప్పుడు 3 నెలలు అవుతుంది. అప్పుడు 1 మంత్ లోపే చూసింది. ఇప్పుడు మళ్ళీ చాలా రోజుల తర్వాత గంగ దగ్గరికి వెళ్తుందన్నమాట మా చిట్టి తల్లి. చిట్టి తల్లికి కొత్త డ్రెస్ వేసాము, మెడలో నగలేసాము, మంచిగా తయారు చేసుకొని తీసుకెళ్తున్నాము. గంగ వాళ్ళ పాప కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇంటర్ ఫస్ట్ ఇయర్ చదువుతుంది, మీకు కూడా అందరికీ తెలుసు అనుకుంటా. చింటుగాడేమో సెకండ్ క్లాస్ చదువుతున్నాడు. వాళ్ళు కూడా పాపని తీసుకురండి ఆంటీ ఇంటికి అని చెప్పేసి చాలాసార్లు అడిగారు. అందుకే ఈరోజు కుదిరింది. ఇంకా అందరం కలిసి ఎంజాయ్ చేస్తాం.
గంగకైతే ఇంకా చెప్పనవసరం లేదు, మమ్మల్ని చూసిందంటే ఎగిరి గంతేస్తుంది, చాలా చాలా సంతోషపడుతుంది. చాలా రోజుల నుంచి అడుగుతుంది కదా మా ఇంటికి రండి అని చెప్పేసి. సడన్గా వెళ్తున్నాం ఇప్పుడైతే గంగకు చెప్పకుండానే. అందుకే చాలా సర్ప్రైజ్గా ఉంటుంది, హ్యాపీగా ఫీల్ అవుతుంది. చూడండి మీరే ఎంత హ్యాపీగా ఫీల్ అవుతుందో గంగ.
కష్టాల్లో సుఖాల్లో అన్ని విషయాల్లో గంగ మాకంటే ముందే ఉంటుంది. నాకు ఏదన్నా కష్టం వచ్చింది అంటే ఆమెకే కష్టం వచ్చినంత ఫీల్ అవుతుంది. ఎందుకంటే అలాంటి బంధం మాది చిన్నప్పటి నుంచి. గంగ అంటే నాకు చాలా ఇష్టం, మీకు ఆల్రెడీ తెలిసిన విషయమే ఫ్రెండ్స్. అయితే ఈరోజు గంగ దగ్గరికి వెళ్తున్నాను, ఆ సంతోషాన్ని మీతో పంచుకుంటున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే గంగ నా డెలివరీ టైంలో నాతోనే ఉంది, నాకు యాక్సిడెంట్ అయినప్పుడు నాతోనే ఉంది. మళ్ళీ పాప మా నుంచి వెళ్ళిపోయినప్పుడు అంటే కిడ్నాప్ చేసినప్పుడు కూడా మాతోనే ఉంది. చాలా చాలా బాధలు అనుభవిస్తూ ఉన్నామని చెప్పి చాలా ఫీల్ అవుతూ ఉంటుంది గంగ. అయితే ఈరోజు కూడా ఈ హ్యాపీనెస్ని పంచుకోవడానికి వెళ్ళాలి, ఎప్పుడు బాధలేనా అనిపిస్తుంది. మేమైతే హరిత మీద వదిలేసాము, హరితనే చూసుకుంటానన్నది మా పాపను తెచ్చే విషయము. అందుకనే మేము ఫుల్ హ్యాపీగా ఉన్నాం. మీ మనసు కనిపిస్తుండొచ్చు పాప పోయినా కూడా మీరేంటి ఇలా ఉన్నారని, కానీ హరితకైతే అప్పగించేసామండి. హరిత మొత్తం నేనే చూసుకుంటానని చెప్పింది. నేను పాపను తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాదక్క అని అన్నది కాబట్టి హ్యాపీగా ఉన్నాను నేనైతే.
రోడ్ అంతా బాగాలేదు, మంచిగా పట్టుకో, ఇంకా దగ్గరకు వచ్చేసాం.